నమస్తే. సౌత్ ఫేసింగ్ సంబంధించింది ఇన్ఫర్మేషన్ గురించి చూద్దాము. అయితే ఏదైనా సౌత్ రోడ్ ఉంది అనుకుంటే దీనికి మనం డోర్స్ ఎక్కడ పెట్టుకోవచ్చు, ఎట్లా అనేది చూద్దాము. ఇది సౌత్ ఫేసింగ్ సంబంధించిన ప్లాట్ ఇల్లు అనుకుంటే ఫస్ట్ ప్రిఫరెన్స్ మనం డోర్, మెయిన్ డోర్ ఎక్కడైతే పెట్టుకుంటామో దానికి ఎదురుగా గేట్ పెట్టడం అనేది ఇది నెంబర్ వన్. లేదు అట్లా కుదరడం లేదు అనుకుంటే, ఈ ఎగ్జాంపుల్ ఇక్కడ లేదు అనుకుంటే ప్లేస్ ఇట్లా దక్షిణం నుంచి వెళ్ళినప్పుడు ఇక్కడ తూర్పులో పెడుతూ ఉంటారు. ఇది ఎట్టి పరిస్థితుల్లో పెట్టకూడదు. ఇది చాలా వరకు ఏం చేస్తూ ఉంటారంటే ప్లేస్ లేక సౌత్ మొత్తం దగ్గర వరకు రోడ్ దగ్గర వరకు కట్టేసి అక్కడ ప్లేస్ లేక ఇట్లా ఎంటర్ అవుతూ ఉంటారు. ఇది రాంగ్. మెయిన్గా మనకు ఇక్కడ గేట్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఎదురుగానే మనకు రోడ్ ఏదైతే ఉంటుందో రోడ్కి ఎదురుగానే గేట్, అంటే రోడ్కు మనకు రోడ్ ఎక్కడ సైడ్ అయితే ఉంటుందో అక్కడ గేట్ పెట్టి గేట్కి ఎదురుగా డోర్, మెయిన్ డోర్ పెట్టుకోవడం అనేది ఇది బెస్ట్. ఇది గమనించండి. ఎట్టి పరిస్థితుల్లో సౌత్ సైడ్ అంటే దక్షిణం సైడ్ గేట్ పెట్టేసి తూర్పు మెయిన్ డోర్ పెట్టుకోవచ్చా అంటే ఎట్టి పరిస్థితుల్లో ఆ విధంగా పెట్టకపోవడమే బెటర్. ఇంకోటి ఏం చేస్తారంటే సౌత్ రో అంటే సౌత్ గేట్ ఉంటే ఈస్ట్ మనకు నార్త్లో ఉత్తరంలో డోర్, మెయిన్ డోర్ అనేది పెట్టడం అనేది చూస్తూ ఉంటాము. కానీ అది కూడా చాలా రాంగ్. అది వెనకాల, ఇంటి వెనకాల అవుతుంది. అది చాలా తప్పు. మనం ఏదున్నా ఫస్ట్ ప్రిఫరెన్స్ ఏ ఫేసింగ్ అయినా కానివ్వండి, మనకు రోడ్ ఫేస్ ఏదైతే ఉంటుందో అక్కడే గేట్ పెట్టుకొని అదే మెయిన్ డోర్ కూడా గేట్కి ఎదురుగానే మెయిన్ డోర్ పెట్టుకోవడం అనేది చాలా నెంబర్ వన్. ఇంకా మీకు ఇలాంటి ఒరిజినల్ రూల్స్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పది మందికి షేర్ చేస్తే ఇలాంటి వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ మీరు వాళ్ళకు యూజ్ అంటే వాళ్ళకి హెల్ప్ చేసినట్టు ఉంటుంది. ఇంకా నేను చెప్పే ఇన్ఫర్మేషన్ మీకు నచ్చింది అని నేను అనుకుంటున్నాను. నేను మీ సంతోష్ కుమార్. Thank you.